హాయ్ అండి, welcome to my channel Tejasquare. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే చాలా హెల్తీ అండ్ టేస్టీ రాజ్మా పలావ్. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం రాజ్మాని ఒక నైట్ ముందే బాగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కుక్కర్లో కనీసం 9 to 10 whistles వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న వీటిని పక్కన పెట్టుకుని ఇంకో కుక్కర్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇందులో ఒక అంగుళం దాల్చిన చెక్క, జాపత్రి, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు వేసుకుంటే సరిపోతుందండి. ఒక చెంచాడు సాహీ జీరా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక 7-8 పచ్చిమిరపకాయల చీలికలు కూడా వేసుకుని ముందుగా ఉడికిచ్చిన రాజ్మా ఉడికిచ్చిన నీళ్ళతో సహా వేసుకోవాలండి. ఆ నీళ్ళు వేస్తేనే దీనికి ఎంతో రుచి. ఇంకా నేను 1.5 కప్పు నానబెట్టుకున్నానండి బియ్యం వేసుకుంటున్నాను. ఈ బియ్యానికి నేను 3 కప్పుల నీళ్లు పోసుకుంటున్నాను. ఇంకా డ్రై రోజ్ పెటల్స్ అండి, ఇవి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇవి వేసుకోకపోతే రోజ్ వాటర్ అయినా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కుక్కర్ 2-3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఎంతో రుచికరమైన రాజ్మా పలావ్ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ ఆనియన్ కానీ ఏమీ వేయలేదండి.